ఈరోజు మన సమాజంలో మన మధ్యన అనేక గ్రంథాలు ఉన్నాయి. అందులో భగవద్గీత ఉంది, బైబిల్ ఉంది, ఖురాన్ ఉంది. అయితే మన ప్రవర్తన, మన వాటి పట్ల మన యొక్క ప్రవర్తన ఎలా ఉంది అంటే, ఎవరికి వారు మా గ్రంథమే సరైనది అంటే మా గ్రంథమే సరైనది అనేటటువంటి వాగ్వివాదాలు చేసుకుంటున్నామే తప్ప, అసలు ఈ అన్ని గ్రంథాలలో ఉన్న విషయం ఏమిటి అనేటటువంటి పరిశీలన చేసే ప్రయత్నం మాత్రం చేయట్లేదు. ఒక్కసారి ఈ భగవద్గీత, బైబిల్, ఖురాన్ పరిచయం చేస్తున్న విషయం ఏంటి, ఇందులో ప్రస్తావించబడిన సృష్టికర్త ఎవరు, అటు బైబిల్ యేసు ద్వారా బోధించబడిన విషయాల్ని తీసుకున్నా, అటు భగవద్గీతలో కృష్ణుడి ద్వారా బోధించబడిన విషయాలను తీసుకున్నా, అటు ఖురాన్లో ముహమ్మద్ ప్రవక్త వారి ద్వారా బోధించబడిన విషయాలు తీసుకున్నా, వీళ్ళందరూ ఇచ్చే సందేశం ఏమిటి? బైబిల్లో ఎక్కడైనా యేసు నేనే దేవుణ్ణి నన్ను ప్రార్థించండి అని యేసు ఎక్కడైనా బోధించారా? కృష్ణుడు ఎక్కడైనా నేనే దేవుణ్ణి నన్ను ప్రార్థించండి అని బోధించారా? అదేవిధంగా ముహమ్మద్ ప్రవక్త వారు ఏం బోధించారు? ఈ పరిశీలన మనం చేసుకుంటే గనక స్పష్టంగా అర్థమయ్యే విషయం ఏంటంటే, వచ్చిన వీళ్ళందరూ కూడా మహనీయులు, వీళ్ళు గురువులు, వీళ్ళందరూ వచ్చి ఇచ్చిన సందేశం ఏంటంటే మనందరినీ సృష్టించిన సృష్టికర్త ఒకడున్నాడు. సో ఆ సృష్టికర్తని పరిచయం చేయడానికే ఈ మహనీయులు రావడం జరిగింది. వాళ్ళ ద్వారా మన దగ్గరికి గ్రంథాలు రావడం జరిగింది. సో ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు మెసెంజర్స్ ఆఫ్ గాడ్, దేవుని తరఫున పంపబడిన సందేశహరులు, లేక దేవుని తరఫున పంపబడిన అవతార పురుషులు, లేక ప్రవక్తలు అని పిలుచుకోవచ్చు. అయితే అటు కృష్ణుడు అయినా, అటు యేసుక్రీస్తు అయినా, అటు మొహమ్మద్ ప్రవక్త అయినా, అటు శ్రీరాముడైనా ఇచ్చిన సందేశం ఏంటంటే మనందరి సృష్టికర్త ఒక్కడే, ఆ సర్వలోక కారకుడు చావు పుట్టుకలకు అతీతుడే తప్ప చావు పుట్టుకలు ఉన్నవాడు కాదు. ఆయన్ని సర్వేశ్వరుడని, యెహోవాని, అల్లాహని వేర్వేరు గ్రంథాలలో వేర్వేరు పేర్లతో వేర్వేరు భాషల్లో ప్రస్తావన చేయడం జరిగింది. ఈ చిన్న విషయాన్ని మనం అర్థం చేసుకుంటే ఒక చక్కటి విలువలతో కూడినటువంటి ఐక్యతతో కూడిన సమాజాన్ని తయారు చేసుకునే అవకాశం ఉంది. Thank you.